ఒకటి. రెండవది, అవకాశం లేకపోతే అవకాశాన్ని సృష్టించుకోవాలి. అర్థమైందా? ఓకే, మీకు ఒక నిమిషం సమయం ఇస్తున్నా, ఈ లోపు ఆలోచించుకుని మీకు మీరే నిలబడి నేను వచ్చి మాట్లాడతాను అనాలి. అది ఫస్ట్ టైం, ఇంతవరకు నేను స్టేజ్ మీద మాట్లాడలేదు. ఎందుకంటే మా బాలోత్సవాల యొక్క మా లక్ష్యం నెరవేరాలి అంటే అటువంటి వాళ్ళు కావాలి. అంటే ఈ బాలోత్సవాల ద్వారా వాళ్ళల్లో ఒక నూతన ఒరవడి రావాలి. ఓకే, ఇప్పుడు మగపిల్లలు ఎవరు అవకాశాన్ని ఉపయోగించుకుంటారు? ఒకరికి అవకాశం. వెరీ గుడ్ రమ్మ. ఇందా నువ్వు మాట్లాడేట్టుకున్నావుగా, మాట్లాడినోడు కాదు, జాగ్రత్తగా వినాలి. ఇంతవరకు నేను ఏ స్టేజ్ మీద మాట్లాడలేదు. ఇప్పుడు నేను 3వ తరగతిలో మా మాస్టర్ గారు పొన్నూరి కృష్ణమూర్తి గారు ఎంకరేజ్ చేసి రారా నువ్వు మాట్లాడ అన్నారు. అప్పటి నుంచి నాకు అలవాటు. ఒకవేళ ఆ రోజు ఆ మాస్టర్ గారు నన్ను గుర్తించి పిలవకపోతే ఈ రోజు నేను ఒక స్పీకర్గా ఉండేవాడు కాదు, ఒక ఇంజనీర్గా ఉండేవాడు కాదు, ఒక జిల్లా ఆఫీసర్గా, గ్రూప్ 1 ఆఫీసర్గా 3000 వేదికల పైగా ఇప్పటి వరకు నేను మాట్లాడాను, స్పీచ్లు ఇచ్చాను. ఒక వేదిక మీద 25,000 మంది ప్రజానీకం ఉన్నప్పుడు స్పీచ్ ఇచ్చాను. అర్థమైందా? మొన్న సుమారుగా 2 రోజులు కలిపి 15-16 వేల మంది విద్యార్థిని విద్యార్థులు, పేరెంట్స్, ఆర్గనైజర్స్ పాల్గొన్న పెద్ద సభకి నేను జనరల్ సెక్రటరీగా ఉన్నాను. రారా, అరే very good, very good, very good. Teachers కానీ మాలాంటి సామాజికవేత్తలు, అంటే ఇప్పుడు నేను ఉద్యోగం చేసుకుంటూ ఈ టైంలో చాలా బిజీగా ఉండి నేను ఒక ప్లేస్కి ఇన్స్పెక్షన్ వెళ్ళి అక్కడి త్వరగా ముగించుకుని మీ దగ్గర రావడం జరిగింది. ఎందుకని నాకు ఒక సామాజిక బాధ్యత ఉంది. ఈ బాధ్యత గురించి చెప్పుకోవాలంటే 2014-15 సంవత్సరాల్లో ఈ యొక్క ప్లేస్లోకి, వెన్యూలోకి ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఎవరైతే విధులు నిర్వహిస్తా ఉన్నారో నిర్మలా సీతారామన్ గారిని మీ చైర్మన్ అండ్ కరస్పాండెంట్ గారు ఇక్కడ తీసుకొచ్చి వారికి సన్మానం చేసి మాలాంటి వారందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మీ పిల్లలతో చాలా మందితో ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ కూడా ఇచ్చారు. ఆ టైంలో ఆడపిల్లలు కొంతమంది మీలాగా మేము కూడా మినిస్టర్ కావాలంటే ఏం చేయాలి మేడం అంటే వారు సమాధానం కూడా చెప్పడం జరిగింది. ఆ తరువాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 2 రాష్ట్రాలుగా విభజింపబడే క్రమంలో ఒక బాధ్యతగా, అంటే ఒక పెద్ద రాష్ట్రం 2 రాష్ట్రాలుగా విడిపోతే లాభ నష్టాలు ఏంటి, కలిసి ఉంటే లాభ నష్టాలు ఏంటి అని చెప్పేసి ప్రెస్ వారిని మాలాంటి సామాజికవేత్తల్ని పిలిచి సార్ ఇక్కడ ఒక మంచి ప్రోగ్రాం కూడా నిర్వహించారు. అంటే చూడండి, వారు కేవలం ఒక పాఠశాలని నిర్మించుకుని స్థాపించుకుని కేవలం మీకు చదువులు చెప్పేసి ఆపేయట్లేదు. ఎంతో మంది పెద్దవారిని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి మీకు రోల్ మోడల్స్గా నిలవాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏం చేయాలి ఈ సందర్భంగా? మీరు సార్కి thanks చెప్పండి. ఎలా చెప్తారు? Thank you sir అనండి.
Very good, very good. కొన్ని మాటలు ఎంకరేజింగ్ మాటలు చెప్పినప్పుడు ఈ బాబు వచ్చి మాట్లాడుతా అన్నాడు. తర్వాత కూడా ఈ పాపే వచ్చింది. మీ ఇద్దరు స్టేజ్ మీద మాట్లాడేది ఫస్ట్ టైమా? ఇద్దరు మాట్లాడారా? Very good. Okay, first ఈ పాప మాట్లాడుతుంది. ఎప్పుడైనా ఆడపిల్లలకి ముందు అవకాశం ఇవ్వాలి. ఎందువల్ల తెలుసా? తరతరాలుగా బాలికలు, ఆడవాళ్ళు ఈ దేశంలో అణిచివేయబడ్డారు. వాళ్ళకి అవకాశాలు రాలా. ఇప్పుడు అవకాశాలు వచ్చినప్పుడు అవకాశాలు ఉపయోగించుకోండి. ముఖ్యంగా ఆడపిల్లలకు చెప్పేదంటే 175 సంవత్సరాల క్రితం 1848 డేట్స్ గుర్తుపెట్టుకోండి. జనవరి 1వ తారీఖున పూణే నగరంలో మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే, ఫాత్మా షేక్ అనే సామాజికవేత్తలు ప్రత్యేకించి మహిళల కోసం, ఆడపిల్లల కోసం విద్యాలయాలు స్థాపించి అక్కడి నుంచి 2 సంవత్సరాల్లో 56 పాఠశాలలు స్థాపించారు. ఆ రోజు ఏదైతే ఈ ఆడపిల్లల చదువులకి పునాదులు పడినాయో అప్పటి నుంచి ఈ రోజున ఈ భారతదేశాన్ని ఒక మహిళ పరిపాలించారు. ఎవరు వారు? ఎవరు చెప్పండి, పేరేంటి? మన దేశానికి ఆర్థిక శాఖ మంత్రి ఎవరు ఇప్పుడు? వెరీ గుడ్, చెప్పారు ఆడపిల్లలు చెప్తారు, నిర్మలా సీతారామన్ గారు. ఓకే, ఇంకా అనేక రంగాల్లో ఇప్పుడు అంతరిక్షంలో భూమి మీద రావడానికి వెయిట్ చేస్తా ఉన్నారు శాస్త్రవేత్త, ఆ పేరేంటి? Very good, Sunita Williams. Very good. కాబట్టి ఆడపిల్లలు మగపిల్లలతో సమానమే, అంతకంటే ఎక్కువ కూడా. కాబట్టి ఇప్పుడు ఆడపిల్లలకే ఫస్ట్.